ఉరుకు ఉరుకు ఉరుకు. నీ అవ్వ ఏడు ఉరుకుర్రా, డబ్బులు ఇంకా పడతలేవు. నీ అవ్వ ఎవరు రైడు ఇంకా డబ్బులు పడతలేవు, ఏం గవర్నమెంట్ రా అని అయితే రైతులు అయితే మొత్తం తిప్పలనంత తిప్పలు ఉండడం అయితే జరిగింది. ఎందుకంటే 5 ఎకరాలకు సంబంధించి 4 ఎకరాలకు సంబంధించి సాగు చేస్తున్న దాదాపు రైతులందరికీ కూడా డబ్బులు అనేవి చిల్లి గవ్వ కూడా ఉండట్లేదు అన్నమాట. రైతులకు డబ్బులు అనేవి ఎట్లుంటాయి? ప్రభుత్వం పంట పెట్టుబడి సాయం చేస్తేనే కదా ఇన్ని 20,000 కానివ్వచ్చు, అలాగే 15,000 30,000 చేతులు ఉన్నప్పుడే కదా రైతు అనేది వ్యవసాయం చేయగలుగుతాడు అన్నమాట. కానీ ప్రభుత్వం అనేది ఇప్పటివరకు చూసుకున్నట్టయితే పెట్టుబడి సాయం అనేది అందించట్లేదు అన్నమాట. ఏమని చెప్పారంటే 31వ తారీఖున అయితే మనకు మార్చి 31వ తారీఖు అయితే విడుదల చేసినట్లయితే 10 రోజులు అయితే ముగియడం అయితే జరిగింది. ఆ 10 రోజుల నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే లెక్కలు అయితే బయటపడ్డట్టయితే తెలుస్తుంది అన్నమాట. 70 లక్షల మంది రైతులకు జనవరి 26వ తారీఖు నుంచి అయితే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. ఈ మిగతా రైతన్నలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అయితే మీ అందరికీ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. లో ఇన్ఫర్మేషన్ తప్పకుండానైతే లైకులు కొట్టుర్రి, కిందనైతే లైక్ బటన్ అయితే ఉంటుంది, లైకులు కొట్టుర్రి, జరా లైకులు కొట్టుర్రి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీ రైతులందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది యూస్ఫుల్ అయితే అవుతుంది అనమాట. సో తెలుసు కదా, తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే రైతు భరోసా డబ్బులు మనకి ఎలాగైతే రుణమాఫీ చేసిర్రో ఆ రుణమాఫీ విడతల వారీగానైతే విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు 33 జిల్లాలో ఉండడం అయితే జరిగింది. ఆ 33 జిల్లాలో చూసుకున్నట్టయితే 33 జిల్లాలను అయితే ఒకటేసారి అయితే విడుదల చేయట్లేదు అనమాట. రోజుకో 9 జిల్లాలు విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఆ 9 జిల్లాలో చూసుకున్నట్టయితే రోజుకు 5-6 మండలాలు అయితే ఎంపిక చేసినట్లయితే తెలుస్తుందన్నమాట. ఇలానైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. రైతన్నలకైతే 5 ఎకరాలకు సంబంధించి 4 ఎకరాలకు సంబంధించి పెట్టుబడి సాయం అయితే ప్రభుత్వం అయితే విడుదల చేసినట్లయితే తెలుస్తుంది. కానీ రైతన్నలు అయితే 4-5 ఎకరాలకు సంబంధించి మాకు ఇంకా డబ్బులు అనేవి ఎక్కడ కూడా పడట్లేదు అని అయితే చెప్పడం జరిగింది అనమాట. రైతులు తీవ్రంలోనైతే ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ ఎన్నికలు వస్తాయి అనమాట, తిక్కలేసింది అనుకోర్రి గవర్నమెంట్ లేపేస్తారన్నమాట. మన రైతుల పవర్ మామూలుగా ఉండదు. మళ్ళా వినబడతలేదు అగో చెవులు రైతుల.